శ్రీ వెంకటేశ్వర యోగా సేవ కేంద్రం 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని గాంధీనగర్లోని షిరిడీ సాయి వృద్ధాశ్రమం, నజర్పేట మన ఇల్లు, బుర్రిపాలెం పాలెం రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమంలో వృద్ధులకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కన్వీనర్ ముద్ద భక్తుని రమణయ్య చేపట్టారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవ కేంద్రం 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలోని పలు వృద్ధాశ్రమాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినట్లు సేవా కేంద్రం ముద్దా భక్తుని రమణయ్య తెలిపారు. 1984 ఆగస్టు 10వ తేదీన మంగళగిరిలో ప్రధాన కేంద్రంగా స్థాపించి రాష్ట్రంలో అనేక పట్టణాలు, గ్రామాల్లో కార్యక్రమాలు, వేలాది మందికి పైగా యోగా విద్యను శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ ఆధ్వర్యంలో శిష్యులచే యోగా కార్యక్రమాలు, ప్రాణాయామం, ధ్యానం శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఒక tenali శాఖలో 20 సంవత్సరాల నుండి మానసిక వికలాంగులకు దుప్పట్లు, దోమతెరలు, పేద విద్యార్థులకు స్కూల్ ఫీజులు, పుస్తకాలు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ వంటి కార్యక్రమాలు 3000కు పైగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. 2016 జూన్ 21న డాక్టర్ వెంకటేశ్వర్లు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తమాను నాగేంద్రరావు, బాజీలాల్, రమాదేవి, జగదీశ్వరి, పలువురు యోగా సాధకులు పాల్గొన్నారు.
అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర యోగా గురూజీ వారు కూడా చక్కటి మార్గదర్శనాన్ని చూపిస్తున్నారు. ఆధ్యాత్మిక పరంగా అలాగే భగవద్గీత, ఉపనిషత్తుల సారాన్ని కూడా, శంకర అద్వైత తత్వాన్ని కూడా, అనేకమైన పర్వదినాల గురించి, అలాగే విశేషమైన ఉత్సవాల గురించి కూడా వారు ఆధ్యాత్మిక పరంగా ప్రవచన కార్యక్రమాలు కూడా ఇస్తూ ఉంటారు. అటువంటి యోగా సేవా కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంప్స్, అనేకమైన సామాజిక సాంస్కృతిక సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. ఈరోజు మన tenali పరిసర ప్రాంతాల్లో కూడా ఆశ్రమాల్లో అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. అలాగే మెడికల్ క్యాంపును కూడా నిర్వహణ చేయాలని సంకల్పం.
గాంధీనగర్లోని షిరిడి సాయి వృద్ధాశ్రమం, బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమం, నాజరపేటలోని మన ఇల్లు వృద్ధాశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వృద్ధులకు నిరుపేదలకు అన్నదానము, పళ్ళు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. యోగా 1994 ఆగస్టు 10వ తారీఖున స్థాపించారు. ఈ సంస్థ 31 సంవత్సరం పూర్తి చేసుకుని 32 సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మేము యోగా తరపున యోగా నేర్పి ఆరోగ్యవంతులకు ఇవ్వటమే కాకుండా సమాజంలో కుంటివారికి, గుడ్డివారికి అందరికీ దుప్పట్లు ఇవ్వటము, బట్టలు ఇవ్వటము, లేని వాళ్ళకి పిల్లలకి పుస్తకాలు ఇవ్వటము, ఫీజులు కడతాము, ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అట్లాగే మన చంద్రబాబు నాయుడు గారు మా సంస్థను గుర్తించి మా గురువు గారికి డాక్టర్ వెంకటేశ్వరయ్య గురూజీ గారికి సన్మానించి ఆయన ఇచ్చేశారు. రాష్ట్ర స్థాయిలో మా యోగా దానికి గుర్తింపు.